కౌసల్యతనయ శ్రీరామ కౌస్తుభాంగా, తూర్పున భానుడు దయించే తోయజాక్ష, దేవ సంబంధ కార్యాలను తీర్చుకోగా వేడుకొందుము మెలుకో శ్రీ వెంకటేశ. లేవయ్య శ్రీహరి గోవిందలెమ్మునిదుర కళ్యాణమునరింప వేగ కమలనయన, ప్రొదెక్కనున్నదటు చూడ భుజగశయన, వేగలేవయ్య మము బ్రోవ వెంకటేశ. ఆ ఆ ఆ మధుకైట భారి శ్రీహరి ప్రక్క నుండి ఎల్లలోకములగన్న మా తల్లి లక్ష్మీ, ఆశ్రిత మానవులెస్సగా ఆదరింప అలివేలు మంగమ్మ ఇక మేలుకొమ్మ. ఆ కమలాలు వికసించు కాలమాయే ప్రభు, కమలాలు వికసించు కాలమాయే, నానా సుగంధ కుసుమాలు నవ్వెనదిగో, పక్షుల గుంపుల తీయని పాట వినగా వేగలేవయ్యని దుర శ్రీ వెంకటేశ వెంకటేశ. ఆ గ్రహములన్నీ అనుగ్రహము పొంద అష్టదిక్పాలులందరూ నిష్టతోడ నీదు పుష్కర స్నానమాడి నిలచినారు, చూడలేలెమ్ము అయ్యనిక సుప్రభాతం సుప్రభాతం.
ఆ పద్మనాభ పురుషోత్తమ పాపనాశ వెంకటాచలపతి విభో వెంకటేశ శీఘ్రముగలేవయ్య ప్రభు శ్రీనివాస చూడమా తండ్రి అయ్యనిక సుప్రభాతం సుప్రభాతం. ఆ లేచి నిన్ను చూడ ఈ వేళ నోచినాము ప్రభో, లేచి నిన్ను చూడ ఈ వేళ నోచినాము. ఏ పూర్వపుణ్య ఫలముగా ఎరుగలేము, చేసిన పాపాలు నేటితో మాసిపోగా వేడుకొందుము కరుణించు వెంకటేశ వెంకటేశ. ఆ ఆ ఆ. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మజే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం మంగళం. ఆ చిత్రం నిర్దోషి, పాడినవారు ఘంటసాల గారు. మల్లియలారా మాలికలారా మౌనముగా ఉన్నారా, మా కథయే విన్నారా. మల్లియలారా మాలికలారా మౌనముగా ఉన్నారా, మా కథయే విన్నారా. జాబిలిలోనే జ్వాలలు రేగే, వెన్నెలలోనే చీకటి మూగే. జాబిలిలోనే జ్వాలలు రేగే, వెన్నెలలోనే చీకటి మూగే. పలుకగా లేక పదములు రాక, పలుకగా లేక పదములే రాక, బ్రతుకే తానై బరువై సాగే. మల్లియలారా మాలికలారా మౌనముగా ఉన్నారా, మా కథయే విన్నారా. చెదరిన వీణ రవలించేనా, జీవన రాగం చివురించేనా. చెదరిన వీణ రవళించేనా, జీవన రాగం చివురించేనా. కలతలు పోయి వలపులు పొంగి, కలతలే పోయి వలపులే పొంగి, మనసే లోలో పులకించేనా. మల్లియలారా మాలికలారా మౌనముగా ఉన్నారా, మా కథయే విన్నారా. మల్లియలారా మాలికల. చిత్రం దేవత. పాడినవారు ఘంటసాల గారు. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. పతిదేవుని మురిపించే వలపుల వీణ, జీవితమే పండించే నవ్వుల వాన. పతిదేవుని మురిపించే వలపుల వీణ, జీవితమే పండించే నవ్వుల వాన. కష్ట సుఖాలలో తోడు నీడగా తల్లిని మరపించే ఇల్లాలి ఆదరణ. కష్ట సుఖాలలో తోడు నీడగా తల్లిని మరపించే ఇల్లాలి ఆదరణ. మగువేగా మగవానికి మధుర భావన. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. సేవలతో అత్తమామ సంతసించగా, పది మందిని ఆదరించు కల్పవల్లిగా. సేవలతో అత్తమామ సంతసించనా, పది మందిని ఆదరించు కల్పవల్లిగా.
తనయుని వీరునిగా పెంచే తల్లిగా, పతియే గృహసీమగాచే దేవతగా, తనయుని వీరునిగా పెంచే తల్లిగా, సతియే గృహసీమనుగాచే దేవతగా, సృష్టించను ఆ దేవుడు తన కుమారుగా. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి, ఇల్లాలే ఏ జగతికి జీవన జ్యోతి, ఇల్లాలే ఏ జగతికి జీవన జ్యో. చిత్రం బ్రతుకు తెరువు, ఘంటసాల గారు పాడినటువంటి అందమే ఆనందం, అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం. పడమట సంధ్యారాగం, కుడి ఎడమల కుసుమ పరాగం, పడమట సంధ్యా రాగం, కుడి ఎడమల కుసుమ పరాగం, వడిలో చెలిమోహన రాగం, వడిలో చెలిమోహన రాగం, జీవితమే మధురానురాగం, జీవితమే మధురానురాగం, అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం. పడిలేచే కడలి తరంగం, ఓ ఓ పడిలేచే కడలి తరంగం, వడిలో తెరిచిన సారంగం, పడిలేచే కదలి తరంగం, వడిలో జడిసిన సారంగం, సుడిగాలిలో ఓ ఓ సుడిగాలిలో ఎగిరే పతంగం, జీవితమే ఒక నాటకరంగం, జీవితమే ఒక నాటకరంగం, అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం.
అందమే ఆనందం. చిత్రం భూకైలాస్, పాడినవారు ఘంటసాల వెంకటేశ్వరరావు గారు. దేవదేవ ధవళాచల మందిర గంగాధరాహర నమో నమో. దైవతలోక సుధాంబుదేమకర లోక శుభంకర నమో నమో. దేవదేవ ధవళాచల మందిర గంగాధరాహర నమో నమో. దైవతలోక సుధాంబుదేమకర లోక శుభంకర నమో నమో. పాలిత కింకర భవనాశంకర శంకర పురహర నమో నమో. పాలిత కింకర భవనాశంకర శంకర పురహర నమో నమో. హాలాహలధర శూలాయుధకర హాలాహలధర శూలాయుధకర శైలసుతావర నమో నమో. దేవదేవ ధవళాచల మందిర గంగాధరాహర నమో నమో. దైవతలోక సుధాంబుదేమకర లోక శుభంకర నమో నమో. దురిత విమోచన ఆ దురిత విమోచన పాల విలోచన పరమదయాకర నమో నమో. దురిత విమోచన పాల విలోచన పరమదయాకర నమో నమో. కరిచర్మాంబర చంద్రకళాధర కరిచర్మాంబర చంద్రకళాధర సాంబదిగంబర నమో నమో. కరిచర్మాంబర చంద్రకళాధర సాంబదిగంబర నమో నమో. దేవదేవ ధవళాచల మందిర గంగాధరాహర నమో నమో. దైవతలోక సుధాంబుధి మకర లోక శుభంకర నమో నమో. నమో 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 నమో. నారాయణ హరి నమో నమో.
నారాయణ హరి నారాయణ హరి నారాయణ హరి నమో నమో. నారద హృదయ విహారీ నమో నమో. నారద హృదయ విహారీ నమో నమో. నారాయణ హరి నమో నమో. నారాయణ హరి నమో నమో. పంకజ నయన ఆ పంకజ నయన పన్నగ శయన పంకజ నయన పన్నగ శయన శంకర వినుత నమో నమో. శంకర వినుత నమో నమో. నారాయణ హరి నమో నమో. నారాయణ హరి నారాయణ హరి నారాయణ హరి నమో నమో.